వారెవా, కొత్త షాపింగ్ మాల్ ఓపెనింగ్ కు పోయే సినిమా హీరోయిన్లు కదా తయారైనట్టే గిడున్న కోడి పుంజును సుతం జోరుగా రెడీ చేసిండ్రు కదా. మెడల పూలదండ, చెవులకు కమ్మల బుట్టాలు పెట్టి గింత అందంగా తయారు చేసిండ్రంటే గీ కోడి మరేదన్నా కోళ్ళ ఫారం ఓపెనింగ్ గిన పోతున్నది కావచ్చని అనుకునేరు. కాదుల్లో, దేవునికి మొక్కులు అప్పచెప్పనికి గీ తిరగ చేసిండ్రట. కోడి పుంజును అందంగా తయారు చేసుడే కాదు, దాని మెడల నైంటీ మందు సీసన్ కూడా వేసి ఊరేగింపుగా పోయి అమ్మవారికి మొక్కులు అప్పచెప్పిండ్రు. మైబాద్ జిల్లా కే సముద్రంలో కానొచ్చింది ఇది. అయితే ఆడున్న ముత్యాలమ్మ గుళ్ళ జరిగే బోనాల పండుగకు కోడి పుంజుతోని గీ తిరగ మొక్కులు ముట్టజెప్పుడు ఎన్కటి సంద అత్తున్న ఆచారమట. గందుకే గీ తిరగ చేసిండ్రు అన్నట్టు. ఇక గీ తిరగ తయారైన కోడిని చూసి తొవ్వ ఉంటి పోయేటోళ్ళందరూ మస్తు పరిశాన్ అయినరు. కొందరైతే కోడితోని సెల్ఫీలు, వీడియోలు కూడా తీసుకున్నారట. యాటలతోని కోళ్లతోని దేవుళ్లకు మొక్కులు తీర్చుకునుడు కామనే గాని గిల్లు కోడి పుంజును గీ తిరగ తయారు చేసుడైతే భలే గమ్మతున్నది కదా.